Today, to the entire nation, I'm addressing this from Tirupati regarding the desecration of Lord Balaji. I came in front of you not as Deputy Chief Minister of Andhra Pradesh, not as Janasena Party President. సిటిజన్ ఆఫ్ భారత్ ఆఫ్ అ నేషన్ అండ్ యాజ్ అ ప్రాక్టీషనర్ ఆఫ్ సనాతన ధర్మేమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ ఆల్ ఒక డిప్యూటీ సీఎం గానో జనసేన పార్టీ అధ్యక్షుడు గానో నేను ఇక్కడికి రాలా సగటు భారతీయుడుగా సగట సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నేను మీ ముందుకు వచ్చాను సగటు భారతీయుడుగా నా సనాతన ధర్మాన్ని నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను ఇస్లాం క్రిస్టియన్ సిక్ బౌద్ధం మొదలగు అన్య మతాలని గుండెలు నిండుగా గౌరవిస్తాను ఐ వర్షిప్ మై హిందూ సనాతన ధర్మ అండ్ ఐ రెస్పెక్ట్ ఇస్లాం క్రిస్టియానిటీ సిఖిజం అండ్ బుద్ధిజం అండ్ ఆల్ ద ధర్మస్ ఎగ్జిస్టింగ్ ఇన్ దిస్ వరల్డ్ భిన్నత్వంలో ఏకత్వం చూపించేది సనాతన ధర్మం ఇతర మత మతర్మాల్ని గౌరవించేది సనాతన ధర్మం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ జనరాజ్యత శుభమస్సు పశు పక్షి వృక్షకీటేభ్యోకా సమస్త సుఖిలో భవన్ ఇది ఈ ప్రపంచం కేవలం మనిషి ఒక్కడే బాగుండాలని కోరుకోలే వసుధైక కుటుంబకం పశువులు పక్షులు మనుష్యులు అన్ని ధర్మాలు అన్ని జాతులు అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం అలాంటి సనాతన ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం శ్రీరామచంద్రమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ అంటాం ధర్మానికి నిలువెత్తు స్వరూపం సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన అదే కలియుగంలో మనం శ్రీ వెంకటేశ్వరుడు బాలాజీ పెరుమాళ్ అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే తిరుమలలో వెలిసిన ఏడుకొండల వారికి ప్రసాదంలో అపాద అపచారం జరిగింది దానికి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే దాన్ని రాజకీయం చేయొద్దంటారు అపహాస్యం చేస్తారు అవహేళన చేస్తారు నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు ప్రాక్టీస్ మై దోమ మన ఐ ప్రాక్టీస్ మై సనాతన హిందూ ధర్మ ఇస్ సో కాల్డ్ సుడో ఇంటెలెక్చువల్స్ టై టు పుట్ మీ డౌన్ ట్రై టు పుట్స్ డౌన్ ట్రై టు మార్కెట్ ట్రై టు రిడిచులస్ దిస్ ఇస్ వాట్ సతని హిందూ హ్యాస్ టు గోత్ మన సమాజంలో ఐక్యత లేకపోవటం కులాలు సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం पिछकीतना मंचतन अव शना सहन पेट भारत देश संस्कृति लूलनाईनी फ्रम कश्मीर टू कन्याकुमारी सोसईटी इन भारतीय या डोव द यूनिटी वी डोट ह इंट्रटी एज वी आर्वैड बी आर्वेड बीजियन We are divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come. Let us all come together.